హాయ్ అండి. పిల్లలు స్కూల్‌కెళ్ళేంత వరకు కూడా మన ఆడవాళ్ళకి మార్నింగ్ అయితే హడావిడి హడావిడిగానే ఉంటుంది కదండీ! మా ఇంట్లో కూడా ఇంకంతే. ఇంకా మార్నింగ్ ఏం టిఫిన్ చేద్దామా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇడ్లీ పిండి, దోస పిండి ఏవీ లేవు. సరే ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాను. కొన్ని వెజిటబుల్స్ అయితే కనిపించాయి. సరే ఈరోజు వెజ్ పలావ్‌లా చేసేద్దాము అనైతే టిఫిన్ అయితే స్టార్ట్ చేశానండి. ముందైతే రైస్ కాసేపు నానపెట్టేసి పెట్టేశాను. ఇంకా వెజిటబుల్స్ ఇదిగోండి క్యాబేజీ, క్యాప్సికమ్, టమాటా, పొటాటో ఉంటే వీటితోనే పలావ్‌లా చేసేద్దాంలే అని ఇంకైతే ఇవన్నీ కూడా కట్ చేస్తున్నాను. ఇంక ఇగోండి స్పైసెస్ అన్నీ కూడా తీసేసి ఒక బౌల్‌లోకి వేసి పెట్టుకున్నాను. మళ్ళీ అప్పటికప్పుడు తీసుకోవడం ఎందుకని ముందే ఇలా పక్కన పెట్టేసుకుంటాను ఏవేవి కావాలో అని. నేను మార్నింగు ఏ టిఫిన్ చేస్తానో మా అమ్మాయికి అదే లంచ్‌లోకి వేసేస్తానండి. ఎందుకంటే మార్నింగ్ టిఫిను, లంచు అంతా ప్రిపేర్ చేయడానికి అవ్వదు కదా! అందుకనే మార్నింగ్ ఏ టిఫిన్ చేశానో లంచ్‌లోకి అదే వేసేస్తాను. నేను ఆఫ్టర్‌నూన్ తను 3:40కి 4:00 అలా వచ్చేస్తుంది. అప్పుడు నేను లంచ్ ప్రిపేర్ చేసి ఉంటాను కదా! అది అప్పుడు పెడతాను. రైస్ అప్పుడు తింటుందనమాట. అందుకనే మార్నింగు ఇంకా టిఫినే పెట్టి లంచ్ ప్యాక్ చేస్తాను. ఇంకో పక్క అయితే ఇదిగోండి మా వారికైతే <laughs> టీ పెట్టాను. మార్నింగ్ ఇంకా టీ తాగుతారు. నేనైతే తాగనులెండి. ఎప్పుడో హార్లిక్స్ గానీ, కాఫీ గానీ తాగుతూ ఉంటాను. ఇంకా మా అమ్మాయి పెరుగు రైతా కావాలి అని అడిగితే కొంచెం పెరుగులోను ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి ఇలా పెరుగు రైతా అయితే చేసేసాను. ఇంక ఇది అయినాక విజిల్స్ అంతా వచ్చేసాయి. ఇంకా మా వారికైతే కాలేజీకి టైం అయిపోతుందని ఫస్ట్ అయితే ఆయనకి పెట్టేసి ఇచ్చేసాను. చూసారు కదండి, ఇది ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే please subscribe. Thank you for watching.